Like, share and subscribe to chitticheyyi vlogz. Hello చిట్టి చేతులు, welcome back to chitticheyyi vlogz. Thumbnail చూసే ఉంటారు, చూసిన వెంటనే అర్థమయ్యే ఉంటుంది. అదే అండి, టీనేజర్స్కి కానీ పెద్దవాళ్ళకి కానీ మిడిల్ ఏజ్ వాళ్ళకి కానీ ప్రాబ్లం ఏంటిది అంటే pimples. ఆ pimples పోవాలంటే నేను చెప్పే టిప్స్ కంటే ముందు ఫస్ట్ ఏం ఫాలో కావాలంటే, ఆ పింపుల్స్ని ఇట్లా దాన్ని గిచ్చుతూ గిల్లుతూ ఉంటే అవి హోల్స్ లాగా అయ్యి ఘోరంగా గలీజ్గా తమ్నైల్లో చూపెట్టినాం కదా, అవి అట్లయితాయి. సో ఫస్ట్ గిచ్చకుండా ఉండాలి. ఆ తర్వాత అవి రాకుండా, అంటే లేని వాళ్ళకి రాకుండా ఉన్న వాళ్ళకి పోవాలంటే ఏం చేయాలో ఈ వీడియో చూసేయండి. ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూసేయండి, మధ్యలో మధ్యలో స్కిప్ కొట్టకండి. మళ్ళీ ఏంటంటే చాలామంది మన వీడియోస్ చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేస్తలేరు, లైక్ చేయట్లేరు. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో పసుపు వేసుకోండి. అవును, ఈ నేను చెప్పే టిప్ ఏంటంటే ప్రతి ఒక్కరింట్లో ఉండేదే, ఏ బయట నుంచి అవసరం లేదు. ఫస్ట్ పసుపు తీసుకోండి, మీకు ఎంత అవసరమో అంత పసుపు తీసుకొని పెరుగు. ఇప్పుడు పెరుగు అంటే మళ్ళీ ఏంటంటే ఇప్పుడు ఆయిలీ స్కిన్ ఉందనుకో, ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకి గడ్డ పెరుగు తీసుకోవద్దు, మీగడ పెరుగు, గడ్డ పెరుగు, మీగడ తీసుకోవద్దు. ఎందుకంటే అది ఆయిల్ ఆయిల్ అయ్యి ఇంకా pimples రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. అందుకే కొంచెం వాటరీ వాటరీగా ఉన్న పెరుగు తీసుకోండి. డ్రై స్కిన్ అయితే రెండు ఏదైనా సరే రెండు తీసుకోవచ్చు. అట్లా మంచిగా మిక్స్ చేసుకొని మీకు ఎట్లాంటి కన్సిస్టెన్సీ రావాలో ఆ వీడియోలో కనిపిస్తుంది చూడండి. అందుకే వీడియో మొత్తం చూడండి అని చెప్పిన. మంచిగా నీట్గా మిక్స్ చేసుకోండి. ఇవి రెండే ఇంగ్రీడియంట్స్తోని మన పని అయిపోతుంది. అండ్ ఆల్సో నన్ను అంటే మా ఫ్రెండ్స్ చాలామంది అడిగారు, అరే నీ ఫేస్లో ఏందే ఒక్క పింపుల్ ఉండదు, మచ్చనే ఉండదు, మరకనే ఉండదు అనేసి చాలామంది మా ఫ్రెండ్స్ అడిగారు. వాళ్ళకి కూడా ఈ వీడియో చూసేయండి, ఈ వీడియోలోనే నా ఆన్సర్ ఉంటుంది. ఎంత pimples ఉన్నా ఎన్ని మచ్చలున్నా ఈ ఒక్క రెమెడీతో మొత్తం పోతుంది. మీకు ఏదన్నా ఈవెంట్ ఉన్నా, ఒకవేళ వన్ వీక్ తర్వాత మీకు ఏదైనా ఫంక్షన్ ఉందంటే వీక్లీ అంటే ఏ pimples లేని వాళ్ళకి వీక్లీ వన్స్ పెట్టుకుంటే ఫేస్ గ్లో అవుతుంది, రాకుండా pimples రాకుండా ఉంటుంది. Pimples ఉన్న వాళ్ళు వీక్లీ ట్వైస్ పెట్టుకుంటే మొత్తం పోతుంది. ఇట్లా నేను చేతి మీద పెట్టి చూపిస్తున్నా, ఫేస్ చూపెట్టలే కానీ చేతి మీద చూపిస్తున్నా, మీరే గ్లో చూడండి, ఇన్స్టెంట్ గ్లో వస్తుంది. మళ్ళీ ఈరోజే ఉందనుకోండి, నేను నార్మల్గా ఎట్లా యూజ్ చేస్తా అంటే ఇది ముందు రోజు నైట్ ఆర్ లేదంటే వీక్లీ వన్స్ యూజ్ చేస్తా కాబట్టి నైట్ యూజ్ చేస్తా. ఎందుకంటే ఇది పెట్టుకున్న తర్వాత సోప్ యూజ్ చేయొద్దు. అందుకే మార్నింగ్ ఇట్లా పెడితే డస్ట్ అది ఇది ఉంటుంది కాబట్టి నైట్ పడుకునేటప్పుడు పెట్టేసుకొని వాష్ చేసుకొని నార్మల్గా అట్లనే పడే పడుకుంటా. మార్నింగ్ లేచి చూసేసరికి నీకు గ్లో చూడండి, రియల్గా నేను ఏ అబద్ధం చెప్పట్లేను, మీరే చూస్తారు గ్లో ఎట్లుంటుంది అనేసి. ఇట్లా మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. చేసుకొని మంచిగా ఎండే వరకు ఉండాలి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి ఆ తర్వాత చూసిర్రు కదా, అట్లా మొత్తం ఎండి ఒక లేయర్ ఫామ్ అయ్యే వరకు ఉంచాలి. ఆ తర్వాత ఒక కాటన్ క్లాత్ కానీ నాప్కిన్ కానీ తీసుకొని వేడి వాటర్లో ఉంచి, వేడి వాటర్ మనకి పోర్స్ ఓపెన్ అయ్యి దానికి మంచిగా పట్టడానికి యూస్ అవుతుంది. అందుకే వేడి వాటర్లో ఉంచిన బట్టతోని మంచిగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఒకసారి వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత రిజల్ట్ మీరే చూడండి. అరే ఏంటక్క సేమ్ ఉంది అనుకుంటున్నారు కదా, ఇన్స్టెంట్ అది కెమెరాలో కరెక్ట్గా కనిపిస్తుందో లేదో తెలియదు కానీ ఇన్స్టెంట్ గ్లో వస్తుంది అది. నేను ఏ మేకప్ యూజ్ చేయలేను మళ్ళీ చూడండి.